ఒక 2-3 కీలకమైన పాయింట్లు చెప్పాలా.
వస్తున్నారు. ఆ కోణంలో చూడండి.
కర్మ రిటర్న్స్ అంటారు, ఇప్పుడు మీకు అదే జరుగుతుందా
రజనీకాంత్ గారు?
భానుగారు?
హలో,
కర్మ రిటర్న్స్ ఇప్పుడు మీరు సేమ్ గతంలో ఏం జరిగిందో ఇప్పుడు సేమ్ మీకు అది అన్వయించబడుతుందా? మీరు ఏం చేశారో అదే మీకు రిపీట్ అయ్యి మీకు శాపంలాగా తగులుతుందా?
ఒక్కటి మీరు ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మేం చేసినాము అనేటువంటి ఇది ఏదైతుందో తప్పది. ఈ దేశ రాజకీయ వ్యవస్థలో ఇటువంటి అప్రజాస్వామికమైనటువంటి చర్యలకు ఫస్ట్గా పూనుకున్నదే కాంగ్రెస్ పార్టీ. ఈరోజు మమ్మల్ని బ్లేమ్ చేస్తున్నటువంటి పరిస్థితి కాదు. గతంలో టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి 10 మంది ఎమ్మెల్యేలని ఆనాడు కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్నది కాంగ్రెస్ పార్టీ. ఆనాడు స్పీకర్ చివరి రోజు వరకు కూడా వాళ్ళ మీద ఎటువంటి చర్య తీసుకోకుండా 3.5 సంవత్సరాల పాటు అదేవిధంగా పెట్టుకున్నటువంటిది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు వాళ్ళు ఏదో మమ్మల్ని మాట్లాడుతున్నారు, మేమేదో మొదటిసారి చేసినట్టు మాట్లాడుతున్నారు. 2014 కంటే ముందే 2009లోనే ఆనాడు ఉన్నటువంటి అసెంబ్లీలో 10 మంది ఎమ్మెల్యేలు టీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరితే ఆనాడు ఉన్నటువంటి స్పీకర్కి కంప్లైంట్ చేసినా కూడా చివరికి ఎలక్షన్ వచ్చే ముందు, ఎలక్షన్కి 3 రోజుల ముందో 4 రోజుల ముందో వాళ్ళ మీద చర్యలు తీసుకున్నటువంటి సందర్భం మనం చూసినాం. ఇది మొదలుపెట్టింది కాంగ్రెస్ పార్టీ. తర్వాత బీజేపీ మనం అనేక రాష్ట్రాల్లో చూస్తున్నాం. అనేక రాష్ట్రాల్లో అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలను కూలగొట్టడం, అక్కడ ఉన్నటువంటి వివిధ పార్టీల్లో గెలిచినటువంటి ఎమ్మెల్యేలని వాళ్ళ పార్టీలోకి తీసుకోవటం, ఎంపీలను వాళ్ళ పార్టీలోకి తీసుకోవటం, ఇదంతా కూడా చూస్తున్నాం. సో ఈ రెండు పార్టీలు, జాతీయ పార్టీలు రెండు కూడా ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఏ విధంగా వ్యవహరిస్తున్నాయి అనేటువంటిది మనం చూస్తున్నాం. ఈరోజు మా గురించి చెప్తున్నారు. 2014లో అప్పుడే తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అక్కడ ఉన్నటువంటి టోటల్గా ఉన్నటువంటి అసెంబ్లీ సీట్స్ తక్కువగా ఉన్నాయి, అందులో మాకు వచ్చినటువంటి సీట్లు కూడా తక్కువగా ఉన్నాయి. ఆంధ్ర ప్రాంతానికి సంబంధించినటువంటి వాళ్ళు ఆ రోజు ఒక అస్థిరతని క్రియేట్ చేయడానికి ఈ తెలంగాణ విభజన అనేటువంటిది ఒక సరైనటువంటి ప్రయోగం కాదు అనేటువంటి ఒక అస్థిరత క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి భాగంగా ఆనాడు మేము పార్టీలో కొంతమంది చేర్చుకోవడం జరిగింది. అందులో కూడా ఏంటంటే రాజకీయ నాయకుల్లో కూడా వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి రాజకీయ నాయకుల్లో, ఫర్ ఎగ్జాంపుల్ తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఇక
తెలంగాణ పునర్నిర్మాణంతో బంగారు తెలంగాణ పేరుతో నయానో భయానో బెదిరించి తీసుకునేది మీరు కరెక్ట్ అవుతుంది. ఎట్లా అన్నా బానన్నా, మీరు ఆనాడు తెలంగాణ పునర్నిర్మాణ పేరుతో బంగారు తెలంగాణ పేరుతో నయానో భయానో బెదిరించి ఈరోజు ఎంతమంది శాసనసభ్యులు ఆలోచించుకున్నా అన్న 23 మంది ఎమ్మెల్యేలు అన్న.
శ్రీనివాస్ భాయ్ సాబ్ మీరు మాట్లాడినప్పుడు నేను మాట్లాడలేదు, మీరు చెప్పేప్పుడు మీరు చెప్పుదురు కానీ,
ఆ రోజు మీరు 23, టీడీపీ నుంచి 12, కాంగ్రెస్ నుంచి 5, వైసీపీ నుంచి 3, బీఎస్పీ నుంచి 2, సిపిఐ నుంచి ఒకరు చేసుకున్నారు.
శ్రీనివాస్ భాయ్ సాబ్, శ్రీనివాస్ భాయ్ సాబ్ మీరు మాట్లాడేప్పుడు నేను చెప్పింది విన్నాక మీరు చెప్పండి. ఇట్లా మీరు అడ్డం పడుతున్నారంటే నేను మిమ్మల్ని కూడా మాట్లాడనివ్వను.
లేదన్నా మీరు చేసుకున్నది తప్పే ఉంది. నేను తప్పు మాట్లాడు ఎట్లంటలేను.
నో నేను మీరు మాట్లాడిన సేపు విన్నాను. నేను మీరు మాట్లాడిన సేపు మీరు తప్పే మాట్లాడారు, మొత్తం తప్పే మాట్లాడారు.
నేను ఏమంటున్నాను, తెలంగాణ పునర్నిర్మాణం బంగారు బ్యాచ్ అని మీరు మాట్లాడతారు.
మీరు మొత్తం తప్పే మాట్లాడారు. ఏదో మేమే ప్రారంభించామని చెప్పారు, మీరు ప్రారంభించింది కారణం కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో.
ఎక్కడ అంత కరెక్టేనే. మీరు లేదే
వచ్చినాక
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్
దయ్యాలు వేదాలు వాళ్ళు ఇచ్చినట్టుంది.
భానుగారు
మీరు
రాష్ట్రంలో
తెలంగాణ వచ్చాక
మాట్లాడితే అధికారం కోల్పోయిన తర్వాత
పార్టీల నుంచి
కానీ ఇక్కడ
ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు.
చేర్చుకున్నది కాంగ్రెస్ పార్టీ.
ఓకే,
ఆనాడు స్పీకర్ నిర్ణయం తీసుకుంది కాంగ్రెస్ పార్టీ. నేను అనేటువంటిది ఏంటంటే 2014లో ఈ రాష్ట్రం ఏర్పడ్డప్పుడు వివిధ రాజకీయ పార్టీల నుంచి పునరేకీకరణ జరిగింది. ఈ రాష్ట్రంతో సంబంధం లేనటువంటి రాజకీయ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు ఆ రోజు తెలంగాణ రాష్ట్రానికి పోరాటం చేసినటువంటి టీఆర్ఎస్ పార్టీ వైపు వివిధ రాజకీయ డిఫరెంట్ సందర్భం.
కాంగ్రెస్ సంబంధం లేని పార్టీ, కాంగ్రెస్ పార్టీ సంబంధం లేని పార్టీ తెలంగాణకు అన్నా.
2018లోకి వచ్చేప్పటికీ నేనేమంటున్నా వినండి, మీరు చెప్పేది, నేను చెప్పేది విన్న తర్వాత మీరు మాట్లాడండి. 2018లో మేము మంచి మెజారిటీతో గెలిచిన తర్వాత కూడా మేము వివిధ పార్టీల్లోంచి తీసుకోవడం అనేటువంటిది తప్పే, నేను ఒప్పుకుంటున్నాను, నేను ఖచ్చితంగా తప్పే. నా వ్యక్తిగత అభిప్రాయం ప్రకారంగా ఇతర పార్టీల్లో నుంచి ఆనాడు తీసుకోవాల్సిన అవసరమే లేదు,
ఇప్పుడు
అందుకే that's why నేను అంటుంది కర్మ రిటర్న్స్, కర్మ రిటర్న్స్.
కానీ తీసుకున్నాం. తీసుకున్నందుకు ప్రజలు మాకు ఈరోజు శిక్ష వేసిండ్రు అనుకుందాం. కానీ ఈరోజు మేము మీకు అధికారం ఇస్తే మీరేం చేస్తున్నారు? మళ్ళీ అదే తప్పు చేస్తున్నారు. చేయండి, మాకేముంది. ఎవరినైతే మేము ఈరోజు కాదనుకుంటున్నామో, ఈరోజు ప్రజలు కాదనుకున్నటువంటి వాళ్ళని, ప్రజలకు విశ్వాసం పొందినటువంటి వాళ్ళని ఈరోజు మీరు చాలామందిని, అటు బీజేపీ పార్టీ అయితే 80% మంది ఎంపీలు మా వాళ్ళే. ప్రజలు మమ్మల్ని వద్దనుకున్నారు అంటున్నారు కదా, మరి మా పార్టీ నాయకుల్ని తీసుకుపోయి మళ్ళీ మీరు బీజేపీ
కాదు భానుగారు, మీరు ఒక సైడ్ చెప్తాను, సెకండ్ సైడ్ పాయింట్. మీరు తెలంగాణ పునర్నిర్మించారు, తెలంగాణ తీసుకొచ్చారు, ఉద్యమ పార్టీ, ఇంత పెద్ద పార్టీ, మీ దగ్గర ఉన్న ఎంపీల్ని ఎమ్మెల్యేల్ని ఆపుకోలేని ఒక అచేతనమైన వ్యవస్థలో మీరు ఉన్నారని అనిపిస్తూ ఉంది చూస్తుంటే.
80% మంది నాయకులు పార్లమెంటుకు
ఆపుకోలేకపోతున్నారా? ఇంత పెద్ద పార్టీ, ఇంత బలమైన పార్టీ, ఇంత బలమైన నాయకత్వాన్ని ఇప్పుడు దాకా చెప్పుకున్నారు, ఇంత బలహీనంగా ఉన్నారా?
నో.
ఇంత బలహీనంగా.
రజనీకాంత్ గారు మారిన రాజకీయ వ్యవస్థలో, మారిన ప్రజాస్వామ్య వ్యవస్థలో ఖచ్చితంగా ఈరోజు ఇంతకుముందు మేమంతా కూడా విద్యార్థి దశలో కూడా ఒకప్పుడు ఏంటంటే కాలేజీ లెవెల్లో, స్కూల్ లెవెల్లో విద్యార్థి దశ నుంచి రాజకీయాలు ఉన్నటువంటి సందర్భంలో ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి భావజాలంతో వచ్చేవాళ్ళం. మేము ఆనాడు నేను సపోజ్ నేనే ఉన్నాను అనుకోండి, నేను ఆర్ఎస్సీలో పనిచేసిన, తర్వాత అక్కడి నుంచి బయటకు వచ్చి రాజకీయాల్లోకి వచ్చినాక యూత్ కాంగ్రెస్లో పనిచేసిన. కాబట్టి అప్పటి నుంచి ఒక భావజాలంతో వచ్చేవాళ్ళు. కానీ ఈనాడు రాజకీయాల్లోకి వస్తున్నటువంటి వాళ్ళు ఎటువంటి భావజాలానికి అటాచ్మెంట్తో రావట్లేదు, ఖచ్చితంగా ఒక రాజకీయ ఉద్దేశంతోనే వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వాళ్ళకి అటాచ్మెంట్స్ అంటూ ఉండట్లేదు, ఏ పార్టీతో కూడా అటాచ్మెంట్స్ అంటూ ఉండట్లేదు, ఖచ్చితంగా ఏదో ఒక వైపు పోతున్నటువంటి. నేను దాన్ని కాదనట్లేదు, కానీ నేనేమంటున్నా అంటే నిజంగానే ఈరోజు పోయినటువంటి నాయకులు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఏదైనా మా పార్టీ నచ్చలేదు, మా పార్టీ ఇది లేక పోతుండ్రు అనుకోండి, 3 నెలల కిందనే పోవాల్సింది. 3 నెలల కిందనే మా పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీకి పోయి టికెట్ తీసుకుని పోటీ చేయాల్సింది. ఈరోజు కొంతమంది ఎంపీలు పోతున్నారు, కొంతమంది నాయకులు పోయి బీజేపీ నుంచి అయితే 90% సీట్లు మాయే అవకాశాలు.
సో వాళ్ళందరూ అవకాశవాదులేనా? వాళ్ళందరూ అవకాశవాదులుగా చూస్తారా? ఆ అవకాశవాదులనే మీరు పెంచి పోషించారు కదా ఇన్ని రోజులు, అవకాశవాదులనే పెంచి పోషించారు కదా మీరు.
నేనేమంటున్నా అంటే రజనీకాంత్ గారు నేనేమంటున్నానంటే వాళ్ళు ఎన్నికల ముందు పోయి పోటీ చేయటం, ప్రజల అభిప్రాయాన్ని తీసుకోవడంలో తప్పు లేదు. కానీ గెలిచిన 3 నెలలకు పోవడం తప్పంటున్నా.
ఎవరు దానా నాగేందర్ని ఉద్దేశించి చెప్తున్నారా?
గెలిచిన మొన్ననే అసెంబ్లీ ఎన్నికల్లో ఎవరైతే గెలిచి పోటీ చేస్తున్నారో, దాన నాగేందర్ గారు కావచ్చు, ఇంకెవరెవరైతే పోయే వాళ్ళు ఉన్నారో ఎమ్మెల్యేలుగా మొన్ననే 3 నెలల కిందట గెలిచినటువంటి ఎమ్మెల్యేలు ఎవరు పోయినా కూడా అది తప్పే అంటున్నా.
రేపు వెళ్ళిపోయే వాళ్ళు కావచ్చు,
ఎందుకంటే నిజంగానే పోదలుచుకున్నట్టయితే రాజీనామా చేసి పొండి, మళ్ళీ ఆ పార్టీ నుంచి నిలబడండి, గెలవండి, స్వాగతిస్తాం మేము. కానీ ఈరోజు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా ఉంది, 3 నెలల లోపల నిర్ణయం తీసుకోవాలి. ఇప్పుడు ఇంతకుముందు మా మిత్రులు ఆది శ్రీనివాస్ గారు ఏం చెప్తున్నారు, గతంలో అసలు స్పీకర్ గారు కనీసం ఇచ్చినటువంటి అప్లికేషన్ ఏమైనా తీసుకున్నారా అంటున్నారు.
కానీ మీకు వర్తించింది వాళ్ళకి ఎట్లా వర్తిస్తుంది? ఆది శ్రీనివాస్ అదే కదా అడుగుతుంది. మీరు 9 సంవత్సరాలు అసలు పక్క పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు మంత్రులు
అన్నా ఏమన్యాయము,
ఈ రాష్ట్ర
చేశారే మీరు.
తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచిన మంత్రి చేసుకుంటారు. సబితా ఇంద్రారెడ్డి గారు 2018లో గెలిస్తే మంత్రి చేసుకుంటారు.
చరిత్రలో అప్లికేషన్ తీసుకోని సందర్భమే లేదు. అది కాంగ్రెస్ పార్టీ ఉన్నా తీసుకున్నారు, అది brs ఉన్నా తీసుకున్నారు, అది ఇంకో పార్టీ ఉన్నా తీసుకుంటారు. అప్లికేషన్ తీసుకోవాల్సిందే స్పీకర్ అన్న వాళ్ళు. స్పీకర్ అప్లికేషన్ తీసుకోకుండా పారిపోవడానికి లేదు. స్పీకర్ ఖచ్చితంగా అప్లికేషన్ తీసుకోవాల్సిందే. అప్పుడు తీసుకున్నారు, ఇప్పుడు తీసుకుంటారు. దాని మీద నిర్ణయం తీసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. సుప్రీంకోర్టు స్పష్టంగా జడ్జిమెంట్ ఇచ్చింది, 3 నెలల లోపల నిర్ణయం తీసుకోవాల్సిందే స్పీకర్ గారు అని చెప్పి ఒక నిర్ణయం చెప్పింది.
మీరు 2014-18 మీరు తీసుకున్నారు మీ స్పీకర్లు. అప్పుడు స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి గారు, అప్పుడు మధుసూదన్ రెడ్డి గారు
ఖచ్చితంగా తీసుకున్నారు. పోచారం శ్రీనివాసరెడ్డి గారు కూడా తీసుకున్నారు, మీకు తెలియదేమో, ఆనాడు నేను ఉన్నాను మా హౌస్లో, ఆ రోజు కూడా తీసుకున్నారు.
ఏమి తీసుకు అవునే అరే ఏ అది కాదన్నా,
పోచారం శ్రీనివాసరెడ్డి గారు కూడా అప్లికేషన్ తీసుకున్నారు, ఆయన కంటే ముందు ఉన్నటువంటి స్పీకర్ గారు కూడా అప్లికేషన్ తీసుకున్నారు.
లేలే
ఆ రోజు మీరు కాంగ్రెస్ పార్టీలో టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి 10 మంది ఎమ్మెల్యేలు జాయిన్ అయిన రోజున కూడా అప్లికేషన్ తీసుకున్నారు. ఎవరైనా కూడా స్పీకర్ అప్లికేషన్ తీసుకుంటారు, అప్లికేషన్ తీసుకోకుండా ఉండరు. అప్లికేషన్ తీసుకోవడం అనేటువంటిది ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. తీసుకున్న తర్వాత నిర్ణయం తీసుకుంటారా లేదా అనేటువంటిది వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంది. నిర్ణయం ఎప్పుడు తీసుకుంటారు, నిర్ణయం ఏ లోపల తీసుకుంటారు? నిజంగా మీరు 3 నెలల లోపల కనుక నిర్ణయం తీసుకున్నట్టయితే ప్రజాస్వామ్యం
మీకు భానుగారు
అదే నేను మిమ్మల్ని అడుగుతున్నా అన్న,
పైన మీకు నమ్మకం ఉందని నేను కూడా ఒప్పుకుంటా,
మీకు రైట్ ఉందా? నా భానుగారు
2014లో 23 మంది ఎమ్మెల్యేలు మీరు
నేను కూడా ఒప్పుకుంటా.
ఒక పాయింట్ చెప్పండి, మీకు రైట్ ఎట్లా ఉంటుంది?
తీసుకున్నారు, 2018లో 16 మంది
మీరు మీ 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 టైంలో మొత్తంగా అసలు ఈ రాజ్యాంగానికి సంబంధించి ఎమ్మెల్యేలు వాళ్ళ ఎన్నికైన తర్వాత ఫిరాయింపులు వీటిల్లో వైలేషన్కి పీక్ లెవెల్కి తీసుకెళ్ళిన మీరు ఇప్పుడు మీకు అడిగే రైట్ ఉందా అని అంటే ఏ సమాధానం?
నేను అదే చెప్తున్నాను, నేను ఖచ్చితంగా చెప్పాను, నేను మొదలే చెప్పినాను. 2014లో మేము ఎవరిని జాయిన్ చేసుకున్నా అది తప్పు కాదు. కానీ 2018లో మేము చేంజ్ చేసుకోవటం అనేటువంటిది తప్పే, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. 2018లో మేము వివిధ పార్టీల్లో నుంచి మా పార్టీలోకి జాయిన్ చేసుకోవడం అనేటువంటి తప్పే. కానీ ఈరోజు దాన్ని తప్పుగా భావించినటువంటి కాంగ్రెస్ పార్టీ, దాన్ని తప్పుగా తప్పుపట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ, వాళ్ళని రాళ్ళతో కొట్టండి, చంపండి అని మాట్లాడినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈరోజు మళ్ళీ చేర్చుకోవటం అనేటువంటిది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నారు. కానీ ప్రజలు ఖచ్చితంగా అవేర్నెస్ చూపెట్టాల్సిన అవసరం ఉన్నది.
వ్యూహాలు ప్రతి వ్యూహాలు దెబ్బకి దెబ్బ అట్లేదు కనుకోరు అన్నా.
రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు
ఇది రాజకీయ
ఏమన్నా
ఖచ్చితంగా అవేర్నెస్ చూపెట్టాల్సిన అవసరం
వ్యూహాలు, ఇది దెబ్బకు దెబ్బ తీస్తున్నారు ఎందుకు అనుకోరు అంటున్నా.
రాజకీయాల్లో ఉన్నారు, ఇది ఫ్యాక్షనిజం కాదు నా ఆది శ్రీనివాస్ గారు, ఇదేం ఫ్యాక్షనిజం కాదు, రాజకీయాలు దెబ్బకి దెబ్బ, ఒక ఎమ్మెల్యేకి కౌంటర్ ఇంకో
ఇటువంటి నాయకులని దూరం పెట్టాల్సినటువంటి అవసరం ఉంది.
లేలే రాజకీయాలే మరి.
ఎమ్మెల్యే, ఇది
రాజకీయాలలో నేను అంటున్న మాట 100కి 100 రూపాయలు నిజమవుతుంది. వాళ్ళు మమ్మల్ని రాజకీయంగా కోలుకొని దెబ్బతీసిన చెప్పని తృప్తిపడేటువంటి సందర్భము.
రాజకీయాలు పగలు తీర్చుకోవడానికి కాదు. నా ఆది శ్రీనివాస్ గారు, రాజకీయాలు పగలు తీర్చుకోవడానికి కాదు, ప్రజాసేవకు.
అదేవిధంగా రాజకీయంగా వారిని కూడా సందర్భం వస్తే కోలుకొని దెబ్బ తప్పనిసరి ఇస్తాం. లేలే
పగలు తీర్చుకోవడం కోసం అధికారంలోకి వచ్చారా?
ఇప్పుడు
ప్రజాసేవ తిలోదలు ఇచ్చారు కదా, ప్రజాసేవకు తిలోదలు ఇచ్చారు
రివెంజ్ కోసం అధికారంలోకి వచ్చారా? ప్రజాసేవకు వచ్చారా?
రజనీకాంత్ గారు
కదా. మా
రివెంజ్ కోసం వచ్చారా? ప్రజాసేవకు వచ్చారా?
దళిత నాయకుడు, మా దళిత మల్లు భట్టి విక్రమార్క గారిని ప్రతిపక్ష నేతగా కూడా చేసింది వీళ్ళు కాదా?
నేను అనేది అట్లా కాదు, వాళ్ళు చేశారు అందుకనే అధికారం పోయి రియలైజ్ అయ్యి ఇప్పుడు మంచి మాటలు చెప్తున్నారు వాళ్ళు.
వీళ్ళు ఈరోజు ఆనాడు ప్రజాస్వామ్యం ఏమైంది అంటున్నా. ఆ రోజు దెబ్బతీసినట్టు కదా, రాజకీయ పార్టీని కోలుకోలేకుండా దెబ్బతీసినట్టు కదా.
మీరు కూడా అధికారం పోయి మంచి మాటలు.
ఇప్పుడు ఈరోజు వాళ్ళు ఎందుకు దెబ్బతీయకూడదు?
నా ఆది శ్రీనివాస్ గారు, అధికారం పోయిన తర్వాత వాళ్ళ జ్ఞానోదయం అయింది.
ఈరోజు వాళ్ళు ఎందుకు దెబ్బతీయకూడదు? సందర్భం జ్ఞానం మరి కట్టయిపోర్రి తప్పని ఒప్పుకుంటున్నారు అన్న.
ఆది శ్రీనివాస్ గారు, అధికారం పోయిన తర్వాత జ్ఞానోదయం అయ్యి మేము చేసిన తప్పు అంటున్నారు.
ఒకటి రజనీకాంత్ గారు 2014లో తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు ఎమ్మెల్యేగా టీడీపీ నుంచి గెలిస్తే ఆయనను మంత్రిని చేసిండ్రు. 2018లో సబితేంద్ర గారు కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిస్తే మంత్రిని చేసిండ్రు.
నేను అనేది మీకు ఆదర్శం BRS పార్టీయా?
రాజీనామా చేయకూడదు వీరంటారు.
BRS పార్టీ మీకు ఆదర్శమా?
ఇప్పుడు ఈరోజు BRS పార్టీ కాదా? ఇప్పుడు మీ ఆదర్శం కాదు, వారు చెప్పడానికి ప్రయత్నిస్తున్నాం.
అంటే మీకు ఆదర్శం BRS పార్టీ చేసిన పనే
ఈరోజు మేమేమంటున్నాం, అసలు వాళ్ళకి మాట్లాడే హక్కే లేదు అంటున్నా. నైతికంగా వాళ్ళు ఓడిపోయారు అంటున్నా. ఈరోజు వాళ్ళ నాయకుడు అసెంబ్లీకి వచ్చి మాట్లాడతలేడు. వాళ్ళ నాయకులు ఎలా ఉంటారు అయినమ్మడా?
సార్? మీరు ఆది శ్రీనివాస్ గారు,
ఈరోజు మనోధైర్యం కోల్పోయిన కేసీఆర్ గారు వారి వెంట ఎట్లుంటారు వీళ్ళు?
ఒక్క నిమిషం. ఆది శ్రీనివాస్ గారు, కాంగ్రెస్ పార్టీ 130 సంవత్సరాల చరిత్ర ఉన్న పార్టీ, దేశానికి ఆదర్శంగా మీ పార్టీ, మీ సిద్ధాంతాలు, మీ పాలసీలు ఉండాలి. కానీ BRS పార్టీ గత 10 సంవత్సరాలు చేసిన పరిపాలన, వాళ్ళు ఫిరాయించిన తీరు, అది మీకు ఆదర్శం అంటే విచిత్రంగా ఉంది. ఇది
లేలే మేము ఆ విధంగా అంటలేము. రాజకీయ వ్యూహాల గురించి మాకు తెలుసు. మా నాయకుడు తక్కువ అంచనా వేయకండి, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తక్కువ అంచనా వేయకండి, మా పీసీ తక్కువ నించకుండా చెప్తున్నాం.
వ్యూహాలు కాదు, రివెంజ్ లాగుంది ఇది. మీరే పగలు ప్రతీకారాలు ఉండవు, పగలు ప్రతీకారాలు ఉండవు అని మీరే చెప్పారు.
వ్యూహమే ఇప్పుడు నేను అంటూ దెబ్బకు దెబ్బ అంటే మీరు అనకూడదు.
మరి చేస్తుంది ఏంది?
ఇప్పుడు రివెంజ్ అంటే అన్న ఇప్పుడు మీరు అన్నారు ఎవరి కర్మ ఫలం వారు అనుభవించాల్సిందే.
కరెక్టే, కర్మఫలం వేరు, మీరు ఉద్దేశపూర్వకంగా రివెంజ్ తీసుకోవటం వేరు.
ఈరోజు వాళ్ళు కాంగ్రెస్ పార్టీని తెలంగాణ లేకుండా చేయాలని చూస్తే ఈరోజు ప్రజలు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టిండ్రు.
రైట్.
పక్కన పెట్టి ఇక కర్మఫలాల గురించే పోదాం.
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ రైతు వర్గాలకు లాభం చేసే పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చిండ్రు.
మరి ఎందుకు ఇది ఆది శ్రీనివాస్ గారు రాజ్యాంగాన్ని పక్కన పెడదాం, ఇక కర్మఫలాల మీద నుంచే పోదాం.
అరే మీరు కూలగొడుతుంటారు కదా. మీ కేసీఆర్ గారు ఈ ప్రభుత్వం 6 నెలలు ఉంటుంది అని చెప్పి శాపనార్థాలు పెడుతున్నాడు. కడియం శ్రీహరి గారు మీ ప్రమాణ స్వీకారం చేయకముందే 6 నెలలు పడిపోతున్నాడు.
మేము కాదండి కూలగొట్టేది, మీ పార్టీలో ఉన్నటువంటి వివిధ గ్రూపులు మిమ్మల్ని కూలగొట్టేది, మేం కాదు.
లక్ష్మణ్ గారు కూడా ప్రభుత్వం ఉండదంటుండ్రు. అరే మీరు మాట్లాడే మీరు మాలేలే, మా నాయకత్వం సమిష్టిగా ఉంది.
మీ పార్టీలో ఒక ముఖ్యమంత్రి ప్రధానమంత్రిని కలవటానికి పోతే కూడా వెంటనే ఇంకో ముగ్గురు నలుగురిని పంపుతున్నారు మీరు.
ఈ 100 రోజుల్లో ప్రజలకు ఇచ్చిన హామీల్ని అమలు చేస్తూ ముందుకు పోతున్నాం.
ఆ నమ్మకం కూడా
మేము
సో దీన్ని బట్టి
లేదు మీకు.
ఆడతల్లుకు ఆర్టీసీ ఉచిత ప్రయాణం ప్రారంభం చేసినాము.
ముఖ్యమంత్రి పోయి ప్రధానమంత్రిని కలిస్తే ఏం మాట్లాడుకుంటారు?
2 రోజుల నుంచి
ఏమర్థమవుతుందంటే
నమ్మకం కూడా మీ పార్టీకి లేదు.
గృహజ్యోతి యూనిట్లో ప్రారంభం చేసినాము. ఈరోజు 500
BRS నుంచి తీసుకునే
మీరు మమ్మల్ని అంటారు ఎందుకు?
రూపాయలకే సిలిండర్ ఇస్తున్నాము.
వాళ్ళకి కాంగ్రెస్
మేము కూలగొడతాం అనేది ఏమున్నది?
ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రజా బాహుళ్యంలోకి వెళ్ళిపోయింది.
ప్రభుత్వంలో మంత్రి పదవులు దక్కబోతున్నాయని.
మీ BRS party వైపు ఎవరు చూస్తున్నారు?
Are Srinivas గారు, yes or right or wrong?
అసలు లోక్సభ ఎన్నికల్లో BRS పోటీ చేసినట్టు ఎవరు సిద్ధంగా లేరు.
Are Srinivas గారు, మీరు BRS మీకు ఆదర్శం కాబట్టి BRS
ఏమంటారు?
మా దాంట్లో పోటీ చేయడానికి సిద్ధంగా లేదా, పోటీ గెలిచిన సిద్ధంగా లేదా అనేటువంటి మేము చూసుకుంటాం.
2014లో ఎలా అయితే తలసాని శ్రీనివాస్ యాదవ్, సబితా ఇంద్రారెడ్డికి ఎట్లయితే
BRS ఆదర్శం తీసుకునే ప్రసక్తే
మీకెందుకండి బాధ?
మంత్రి పదవులు
అది
లేదు.
ఇచ్చిందో.
BRS పార్టీ తప్పుని చెప్తున్నాం.
మీకెందుకు ఆ బాధ?
BRS పార్టీ అహంకార పూరితంగా నియంతృత్వ పోతుకోవడంలో చేసినటువంటి కార్యక్రమం చెప్తున్నాం.
మీకెందుకు ఆ బాధ? మేము చూసుకుంటాం కదా పోటీ చేయడానికి ఎవరున్నారు, మా అభ్యర్థులు ఎవరు, మేము ఎవరిని నిలబెట్టాలి, ఎవరిని నిలబెట్టాలి, ఎవరిని గెలిపించుకోవాలి, ఎట్లా గెలిపించుకోవాలి అని మేము చూసుకుంటాం కదా.
అప్పుడేమైంది అంటున్నా మీ ఆలోచన. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ లేకుండా చేయాలని చెప్పినప్పుడు ఎటువైంది వీళ్ళ ఆలోచన అంటున్నా.
మీకెందుకు ఆ బాధ?
అప్పుడు ఎటువైంది ప్రజాస్వామ్యం అంటున్నా.
మీరు అభ్యర్థులను చూసుకోండి ఫస్ట్.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రజా సంక్షేమ కార్యక్రమం ప్రజలకు తీసుకువెళ్తుంది కాబట్టి ఈరోజు BRS party మూడో స్థానం.
మీకు దిక్కులేక అభ్యర్థులు దొరకక మా పార్టీ పోతున్నారు. అసలు మీ పార్టీకి ఒక క్యాండిడేట్ లేడు, ఒక పార్లమెంటుకు పోటీ చేయడానికి ఒక అభ్యర్థి లేడు మీకు పార్టీకి.
రజనీకాంత్ గారు అసలు తెలంగాణలో 17 సీట్లలో ఎక్కడ కూడా BRS గెలిచే పరిస్థితి లేదు. మొన్నటిదాకా ఒక్క సీట్లు అంటున్నాం. ఈరోజు అభ్యర్థి అరే మేము స్క్రీనింగ్ కమిటీలో ముగ్గురు ముగ్గురు స్థానంతో ఉన్నాం.
ఈరోజు అన్ని అటు బీజేపీ కావచ్చు, ఇటు కాంగ్రెస్ కావచ్చు, రెండు పార్టీలు మా పార్టీ నుంచి అభ్యర్థులు తీసుకుపోయి అభ్యర్థులు నిలబెడుతున్నారు.
సందర్భాన్ని బట్టి, సమతుల్యతను బట్టి, వర్గాలను బట్టి మా క్యాండిడేట్ని ఎంపిక చేస్తాం.
మీకు పార్టీకి అభ్యర్థులే లేరు. మీకు
మీరు అంత తక్కువ అంచనా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఈరోజు అధికారంలోకి వచ్చింది, మేలైనటువంటి కార్యక్రమం తీసుకొని ముందుకు పోతుంది.
మీ పార్టీకి అభ్యర్థులు లేకనే కదా మా పార్టీ నుంచి తీసుకుపోతున్నది.
మీకు లేరు అభ్యర్థులు, మీ నుంచి మీకు లేరు అభ్యర్థులు.
మీ పార్టీలో అభ్యర్థులు ఉంటే మా పార్టీ నుంచి ఎందుకు తీసుకుపోతారు?
మీ ముఖ్యమంత్రి గారు, మీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఎక్కడికి వెళ్ళినా మీ సిట్టింగ్ ఎంపీలు మీకు ముఖం చూసినట్టు కూడా ముందుకు వస్తలేరు.
ఇప్పుడు రంజిత్ రెడ్డి గారిని ఎందుకు తీసుకుపోయారు? మీ పార్టీలో నిజంగానే చేవెళ్ళ పార్లమెంట్ నియోజకవర్గంలో పోటీ చేయగలిగినటువంటి ప్రజా ఆదరణ ఉన్నటువంటి నాయకుడు మీ పార్టీలో ఉంటే రంజిత్ రెడ్డి గారిని ఎందుకు తీసుకుపోయారు మీరు?
మీ వెంట పైన మీరు బలవంతంగా ఆరూరు రమేష్ను కారులో ఎక్కించుకుని చేజింగ్లో కేసీఆర్ దగ్గర తీసుకుపోతున్నాడా?
మా పార్టీలో ఉన్న రంజిత్ రెడ్డి గారిని ఎందుకు తీసుకుపోయారు?
బీజేపీకి వెళ్ళిపోయిండు. మీరు ఆలోచన చేయండి. మీ మునిగిపోయే నావలో BRS పార్టీలో ఎవరు ఉండడానికి సిద్ధంగా లేరు. వాళ్ళు ఇతర పార్టీల వైపు పోతున్న సందర్భం ఈరోజు ఏమైంది?
తప్పు.
Okay okay okay
మీ వర్ధన్నపేటకు ఎక్స్ఎమ్మెల్యే ఆరూరు రమేష్
ఎంతమంది
okay okay
గారిని మీరు
పోయినా మా పార్టీలో ఇంకా
right sir,
chasing చేసి తీసుకొని పోతూ ఉన్నారా?
నాయకులు ఉన్నారు, సెకండ్ రేడ్ నాయకులు ఉన్నారు, థర్డ్ రేడ్ నాయకులు ఉన్నారు.
తెల్లవారే బీజేపీలోకి పోయిండు.
మాకు మేము తయారు చేసుకుంటాం, మేము ఎట్లా తయారు చేసుకోవాలో అట్లా తయారు చేసుకుంటాం.
ఈరోజు మీ అన్న మీరు మునిగిపోయే నావలో ఎవరు ఉండడానికి సిద్ధంగా లేరు.
అది మీకు అనవసరమైనటువంటి సబ్జెక్టు.
ఈరోజు ప్రత్యామ్నాయ పార్టీ తెలంగాణలో దేశంలో సేవ చేసేయడానికి ముందుకు పోవాలనుకుంటే అది కాంగ్రెస్ పార్టీ ఒకటే అనుకుంటున్నారు.
మీరేం చేస్తున్నారో చెప్పండి శ్రీనివాస్ గారు.
అందుకే కాంగ్రెస్ పార్టీలో వలస్తున్నారు.
right right
మేము సందర్భాన్ని బట్టి ఎన్నికలకు ముందు మేమేం ప్రభుత్వం రాగానే ఈ 100 రోజులు ఎక్కడ కూడా మేము చేరికలకు ప్రోత్సహించలేము.
అందుకే అసలు నీళ్ళు వదిలిపెట్టినరు, కరెంటు వదిలిపెట్టినరు, నీళ్ళు వదిలిపెట్టినరు, సాగునీళ్ళు లేవు, తాగునీళ్ళు లేవు.
ఎన్నికల సమయంలో మా నాయకుడు అన్నాడు గేటు మొత్తం గేటు అసలు మీరు మీ పార్టీ ఉంటుందో లేదన్నా.
హైదరాబాద్ మొత్తం ట్యాంకర్లు విచ్చలవిడిగా తిరుగుతున్నాయి. హైదరాబాద్లో ట్యాంకర్లు దొరకని పరిస్థితికి వచ్చింది.
okay.
మళ్ళీ అటు.